మిత్రుడు రామ్ ప్రసాద్ రెడ్డి గారు మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా పెద్దలు పాల్కొండరాయుడు తనయుడు ప్రసాద్ బాబు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ సలావుద్దీన్ గారు, రవీందర్ బాబు గారు, నర్సారెడ్డి గారు, వేదిక పైన ఉన్న అందరి పెద్దలకి నా హృదయపూర్వక వందనములు. ఇక్కడికి విచ్చేసిన మా పార్టీ సీనియర్ నాయకుడు సురేష్ రెడ్డి గారు, బీజేపీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక వందనములు. మాకు ఈ నియోజకవర్గంతో చాలా కాలం నుంచి సంబంధాలు ఉన్నాయి. మా తండ్రికి కానీ మాకు కానీ బంధుత్వాలు కానీ ప్రతి ఒక్కరితో, హబీబుల్లా గారితో మంచి సంబంధం ఉండింది. అదేవిధంగా పాల్గొనరాయుడితో మంచి సంబంధాలు ఉన్నాయి, నారాయణ రెడ్డి అన్నతో మంచి సంబంధాలు ఉన్నాయి, నాగిరెడ్డి అన్నతో మంచి సంబంధాలు ఉన్నాయి. మన రెండు నియోజకవర్గాలు కూడా నియోజకవర్గాలు వేరే కావచ్చు కానీ సంబంధాలు మాత్రం ఒక నియోజకవర్గం మాదిరిగానే ఉంటుంది. వాయల్పాడు కానీ పీలేరు రాయచోటి కలిస్తే. మీరు ముఖ్యంగా మూడు నాలుగు అంశాలు ఖచ్చితంగా తెలియజేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది, మీ ముందర పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఒక పక్క మోడీ గారు పన్నెండు సంవత్సరాలు గుజరాత్ చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్నారు. పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నాడు. అటువంటి మోడీ గారి పైన ఒక్క అవినీతి ఆరోపణ వచ్చిందా ఇరవై రెండు సంవత్సరాలు అనేది ఒక్కసారి గమనించండి. ఆయన కేవలం భారతదేశ అభివృద్ధి కోసం, భారతదేశం ముందరికి ఏ విధంగా పోగలుగుతుంది, ఏ విధంగా ముందరికి తీసుకొని పోవాలని పది సంవత్సరాల్లో ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా పేద ప్రజల కోసం పనిచేసిన శ్రమజీవి మోడీ గారు. ఎవరు ఏమి చెప్పినా కూడా మోడీ గురించి, బీజేపీ గురించి మీకు తెలియాల్సిన అంశం ఖచ్చితంగా ఉంది. శాశ్వతంగా భారతదేశంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేసేదానికి డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు శాశ్వతంగా పరిష్కారం చేసేదానికి చాలా నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. కఠినమైన నిర్ణయాలు ఉండొచ్చు, కానీ ఏది కూడా సమస్య తీరాలి, సమస్యలు ఈ విధంగా కొనసాగితే రాబోయే తరానికి ఈ సమస్యలు ఉండకూడదనే బాధ్యత తీసుకొని ముందరకు పోవటం జరుగుతా ఉంది మోడీ గారు.
అపోహలు సృష్టిస్తున్నారు. ఒక్కసారి ఈ పది సంవత్సరాలు ఏమి చేశారో ఒక్కసారి మీరు ఖచ్చితంగా మీకు తెలియాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. భారతదేశం మన ఆర్థిక వ్యవస్థ రెండు వేల పద్నాలుగుకి పదో స్థానంలో ఉండింది. పదో స్థానంలో ప్రపంచంలో పదో స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ఈ పదేళ్ల తర్వాత ఐదో స్థానానికి వచ్చింది. ఈసారి మనం ఓటేసి మళ్ళా మోడీ గారిని ప్రధానమంత్రి చేస్తే వచ్చే ఐదేళ్లలో మూడో స్థానానికి రావటం జరుగుతుంది. అంత చక్కగా ఆర్థిక వ్యవస్థను ముందర తీసుకొని పోతున్నారు. అదేకాక మహిళా బిల్లు తొంభై ఆరు నుంచి మహిళలకు పార్లమెంట్లో అసెంబ్లీలో రిజర్వేషన్ కావాలని తొంభై ఆరు నుంచి ఈ ఇన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ పడతానే ఉంది. పార్లమెంట్లో పెడుతున్నారు, రావటం లేదు, పార్లమెంట్లో పెడుతున్నారు, రావటం లేదు. అటువంటిది మొన్న నూట ఎనభై నూట ఇరవై ఎనిమిదో అమెండ్మెంట్ ద్వారా రెండు వేల ఇరవై మూడులో వచ్చే ఎలక్షన్లకంతా మహిళలు ముప్పై మూడు శాతం పార్లమెంట్లో అసెంబ్లీలో మహిళలు మనము రావటం జరుగుతుంది. అదేవిధంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ కాశ్మీర్లో ఉన్న భూములు వేరే వాళ్ళకి అమ్మకూడదనే ఉద్దేశంతో చాలా మంది టెర్రరిస్టులు వాళ్ళని చంపి వాళ్ళ భూమిని ఆక్యుపై చేసుకునే పరిస్థితి, అది తీసేయటం జరిగింది. ఇంకో పెద్ద సమస్య, ఇప్పుడే శ్రీరాముని బొమ్మ చూస్తా ఉన్నా, ఖచ్చితంగా దాని గురించి మాట్లాడాలి. శ్రీరామ ఏదైతే రామ జన్మభూమి ఉందో ఐదు వందల సంవత్సరాల ముందర సమస్య అది. ఒకటే దగ్గర గుడి, అదే మసీదుగా ఐదు వందల సంవత్సరాల ముందర జరిగిన ఒక అంశాన్ని కోర్ట్స్ ద్వారా వివిధ స్థాయిల్లో అది రావటం జరిగింది. కోర్టు ఒక ఆదేశం ఇచ్చింది, సుప్రీం కోర్టు ఒక ఆదేశం ఇచ్చింది. ఏదైతే ఆ స్థలం ఉందో రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు డిస్ప్యూట్ ఉండే స్థలం కేవలం రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు మాత్రమే, వేరే డిస్ప్యూట్ లేదు. ఇది మామూలుగా టైటిల్ సూట్ అంటారు. భూమి వివాదంలో ఒక ఇద్దరు టైటిల్ సూట్ ఉండేటప్పుడు ఒకరికన్నా చెందుతుంది, లేకనంటే సగసగం ఉన్నా అవుతుంది, లేకనంటే వేరే వాళ్ళకన్నా వస్తుంది. అటువంటిది సుప్రీంకోర్టు ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం, ఐదు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కలిసి అక్కడ రామ జన్మభూమి కట్టాలి, కానీ మసీద్ కూడా కావాల్సిన దానికి ఐదు ఎకరాల స్థలం మసీదుకు ఇవ్వాలని డైరెక్షన్, సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వటంతో మసీదుకు కూడా ఐదు ఎకరాల స్థలం ఇచ్చారు. రామ జన్మభూమి పూర్తయింది. మీ మసీదు ఏ విధంగా వస్తుందో చూసారా మీరు ఎవరైనా?
ప్లాన్స్ అప్రూవ్ అయిపోయినాయి. బ్రహ్మాండమైన మసీదు, మీరు ఒకసారి ఇంటర్నెట్ లోకి పోయి చూడండి. నలభై వేల చదరపు అడుగులతో మసీదు ఐదు ఎకరాల్లో కట్టేదానికి అప్రూవల్ పూర్తయింది. ఇది ఏమంటే ఎవరు ప్రార్థనా స్థలంలో వాళ్ళు ప్రార్థన చేసుకునేదానికి రామాలయంలో హిందువులు, మసీదులో ఇది కూడా ఏ విధంగా ఇచ్చారంటే ఇండో ఇస్లామిక్ కల్చరల్ ఫౌండేషన్ వారికి ఇచ్చి ఏ విధంగా మీరు డెవలప్ చేసుకుంటారో డెవలప్ చేసుకోండి అని చెప్పారు. ఇది కూడా శాశ్వతంగా ఎప్పుడు కూడా హిందూ ముస్లింలకు ఎక్కడే కానీ ఘర్షణ లేకుండా చేసే ముఖ్య ఉద్దేశంతో కోర్టు ఆదేశాల మేరకు జరిగింది. దయచేసి ఈ మాయ మాటల్లో పడొద్దండి. ఇప్పుడే మిత్రులు చెప్తున్నారు, ఈ పది సంవత్సరాల్లో కరోనా వచ్చింది.